nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. మంచిర్యాలకు చెందిన RaviKiranalu Arts సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయి షార్ట్ ఫిలిమ్స్ పోటీలు నిర్వహిస్తున్నట్లు సంస్థ నిర్వాహకులు ప్రభుకిరణ్ తెలిపారు. పోటీల పోస్టర్లను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయిలో షార్ట్ ఫిలిమ్స్ పోటీలు నిర్వహిస్తున్నామని, వివిధ సంస్థలు తాము రూపొందించిన షార్ట్ ఫిలిమ్స్ ను మూడు వందల రూపాయల ఎంట్రీ ఫీజుతో డిసెంబర్ పదిలోపు తమ ఎంట్రీలను పంపాలని, shortfilm నిడివికి ఎలాంటి పరిమితులు లేవని తెలిపారు. అవార్డ్స్ ప్రదానోత్సవం డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరుగుతుందని, ఉత్తమ చిత్రాన్ని ఎంపిక చేసి వివిధ విభాగాలలో ప్రతిభ కనబర్చిన కళాకారులకు అవార్డులు అందజేయబడతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు అతిథులు మాట్లాడుతూ, కళాకారులను ప్రోత్సహించేందుకు మంచిర్యాల RaviKiranalu Arts నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ప్రశంసనీయమని, ఉభయ తెలుగు రాష్ట్రాల shortfilm మేకర్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకొని తమ ప్రతిభను ప్రపంచానికి చాటుకోవాలని సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కంకణాల సత్యనారాయణ, అశోక్ వేముల, మణిదీపక్, బీసీ సంఘాల నాయకులు గజెల్లి వెంకన్న, ఎండి అఫ్రోజ్ తదితరులు పాల్గొన్నారు.
RaviKiranalu Arts ఆ, నిర్వహించే shortfilm కాంటెస్ట్లో ఉభయ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతిభావంతులు పాల్గొనాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఆ, ఈ యొక్క వేడుకలు నూతన సంవత్సర సందర్భంగా ఇరవై ఎనిమిదో తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటలకు మేము దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ఎంట్రీలు పంపించవలసిన చివరి తేదీ పదో తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఆ, ఈ యొక్క ఆ, డిసెంబర్ పదో తారీఖు మీ యొక్క చివరి ఎంట్రీ డేట్. ఆ, దీంట్లో ఉత్తీర్ణులైన ప్రతి ఒక్క ఆ, ప్రతిభావంతులకి ఇరవై ఎనిమిదో తారీఖు జరిగే నూతన సంవత్సర వేడుకల్లో ఆ, అవార్డుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఆ, ఈ యొక్క దీంట్లో పాల్గొనవలసిందిగా మేము కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మంచిర్యాల నుండి RaviKiranalu Arts ఆధ్వర్యంలో, ప్రభుకిరణ్ గారి యొక్క ఆధ్వర్యంలో వారు shortfilm కాంటెస్ట్ని నిర్వహిస్తున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి కళాకారుడు ఈ యొక్క కాంటెస్ట్కి అర్హులే. వారు ఏవైతే youtube కోసం సినిమాలు తీశారో వారి సినిమాలని మరి ఈ అవార్డు ఫంక్షన్స్ కోసము మీరు entry fee three hundred rupees కట్టి మీరు ప్రతి మీ యొక్క సినిమాలని ఇట్లా పంపించినట్లయితే అందులో బెస్ట్ సినిమాగా, బెస్ట్ డిఓపిగా, best performance male and female, comedian, best folk song, best ఎడిటర్గా ఇట్లా వివిధ విభాగాలలో బెస్ట్ అనే దానికి ఒక అవార్డు ఇస్తూ మరి వారికి గౌరవప్రదంగా వారిని సన్మానించి వారికి ఒక సర్టిఫికెట్ సర్టిఫికెట్ ప్రదానం చేస్తూ ఈ కార్యక్రమాన్ని రాబోయే న్యూ ఇయర్ సందర్భంగా వాళ్ళు నిర్వహించబోతున్నారు. దీనికోసం ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు కళాకారులందరూ కూడా మీ యొక్క ప్రతిభను ప్రపంచానికి తెలియజేయడం కోసం ఈ వేదికను మీరు అందరూ కూడా మరి వాడుకొని మీ యొక్క కళని ప్రపంచానికి తెలియజేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి ప్రభుకిరణ్ గారిని ఈ సందర్భంగా అభినందించక తప్పదు. ఎందుకంటే కళాకారులకి కళాకారులను ప్రోత్సహించే కళాభిమానులు ఉంటేనే మన యొక్క కళ ప్రతి పది మందికి తెలుస్తూ ఉంటుంది. మరి కళాకారులను ప్రోత్సహించడానికి ఇవాళ వారు అవార్డులను ఇవ్వడం కోసం ముందుకు రావడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయము. కాబట్టి కళాకారులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.